శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, నీ ఇంటికి అయిన వాళ్ళ వల్లే దిష్టి తగిలింది, దానివల్లే ఇన్ని బాధలు. రెండు నిమిషాలు నా మాట విని తొలగించుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మీ ఇంటి మీద నరదృష్టి పడిందమ్మా. నీ మీద, నీ కుటుంబం మీద, నీ కుటుంబ సభ్యుల మీద నరదృష్టి పడింది తల్లి. అది కూడా అయిన వాళ్ళ నరదృష్టే పడింది. ఇరుగు పొరుగు వాళ్ళ నరదృష్టి నీకు తగిలిందమ్మా. ఇప్పుడే ఈ నరదృష్టి తొలగించుకోవాలి. ఈ క్షణమే నువ్వు జాగ్రత్త పడాలి బిడ్డ. లేకపోతే మీ కుటుంబం సమస్యలో పడుతుంది. దాని నుంచి ఇప్పుడే ఈ క్షణమే నీ కుటుంబాన్ని నిన్ను రక్షించుకో బిడ్డ. నీ దిష్టి చాలా భయంకరదమ్మా. దిష్టి తగిలితే సర్వనాశనం. నరుడి దృష్టికి నాపరాయన సరే పగులుతుందని మన పెద్దలు మనకి చెప్తూ ఉంటారు కదా బిడ్డ. ఇప్పుడే ఈ క్షణమే మేలుకొని నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకో తల్లి. ఒక రకమైన హెచ్చరికతో కూడిన సందేశాన్ని అయితే మన బాబాగారు మనకి అందిస్తున్నారండి. బిడ్డ, నీ ఇంటికి తగిలిన నరదృష్టి ఇప్పుడే తొలగించుకో తల్లి. నీకొక పరిహారాలు కూడా చెప్పబోతున్నాను. నీకు తగిలిన నరదృష్టిని తరిమికొట్టు బిడ్డ. పాలద్రోలు. ఒక్కొక్కసారి నువ్వు ఎంత కష్టపడ్డప్పటికీ కూడా నువ్వు అనుకున్నది జరగదు. ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తూ ఉన్నాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటివే జరుగుతున్నాయంటే మీ ఇంటికి ఖచ్చితంగా ఎదుటివారి నరదృష్టి తగిలి ఉండవచ్చు బిడ్డ. కాబట్టి ఇరుగు పొరుగు వారి దృష్టి మీ ఇంటిపైన అలాగే మీ పైన పడకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పే నియమాలను పాటించు. మీ ఇంటికి పట్టిన నరదృష్టి దోషాలు తగలకుండా మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉంటారు బిడ్డ.
ఎవరికైతే దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలలు వస్తాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరంగా తలనొప్పి వస్తూనే ఉంటుంది బిడ్డ. అదే మీ ఇంటికి గనక దిష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలేడు గుడ్లు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో పెంచుకున్న మొక్కలన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో కొళాయి నుంచి నిరంతరంగా నీళ్లు చుక్కలు చుక్కలుగా కారుతూనే ఉంటుంది బిడ్డ. అలాగే నీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే తలుపులు మూసేటప్పుడు నిరంతరం శబ్దం చేస్తూ ఉంటాయి బిడ్డ. ఎదుటి వారి మీద అసూయ కలిగినప్పుడు వచ్చే నెగటివ్ ఎనర్జీ ఒక వ్యక్తి మీద పడితే దాన్ని దిష్టి అంటారు బిడ్డ. ఆ దిష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకి అలాగే వ్యాపారానికి కూడా తగులుతుందమ్మా. మీ ఇంట్లో ఎవరికైనా దిష్టి సోకినప్పుడు గుప్పెడు ఉప్పును తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ కూడా మూడు సార్లు తిప్పి నిప్పులో వేసేయమ్మా. ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. చిన్నపిల్లలకి నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టుకోవడం వల్ల ఈ దిష్టి తగలకుండా బయటపడవచ్చు బిడ్డ. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నల్లటి దారాన్ని మెడలో కట్టుకోవడం వల్ల నరదృష్టి నుంచి తప్పించుకోవచ్చు. లేకపోతే మీ ఇంటికి ఉన్న దిష్టి మొత్తం కూడా తొలగిపోవాలంటే, అలాగే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా మీ ఇంటిని వదిలి పారిపోవాలంటే నీళ్ళల్లో కొన్ని తులసాకులు వేసి ఆ నీటిని మీ ఇల్లంతా కూడా చల్లుబిడ్డ. దీంతో మీ ఇంటికి పట్టిన నరపీడ మొత్తం కూడా తొలగిపోతుంది. అలాగే బాగా ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక ఇనుప ప్లేటులోకి తీసుకుని వాటిపై కొద్దిగా ఇంగును వేయాలి. దాని నుంచి వచ్చిన పొగ వస్తుంది కదా, దాన్ని ఇంట్లో అంతటా కూడా ప్రసరించేలా తిరుగుతూ ధూపం వేయాలి. ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు, నెగిటివ్ ఎనర్జీ కూడా పరారైపోతుంది తల్లి. మీ బంధువుల్లో కూడా మిమ్మల్ని చూస్తూ అసూయ పెంచుకోవడం ద్వారా వారి చెడు ప్రభావం మీ మీద పడుతుంది. అలాంటి నరదృష్టి పడినప్పుడు మీ కుటుంబంలో ఎన్నో అష్ట కష్టాలు అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి నరదృష్టి దోషాలు పోవడానికి ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వారు బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టినా మంచి ఫలితం ఉంటుంది బిడ్డ. నరదృష్టి తొలగిపోవాలంటే పండిన నిమ్మకాయలను అలాగే పచ్చిమిర్చిని ఒక తాడుతో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ కూడా గ్రహిస్తుంది. మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. ఒక గ్లాసులో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయను వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచాలి బిడ్డ. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. ఆర్థికంగా ప్రయోజనం కూడా పొందవచ్చు. ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావం కూడా ఉండదు. ఇంటికి డబ్బు చేరుతుంది. అలాగే వృధా ఖర్చులు కూడా చాలా వరకు కూడా తగ్గిపోతాయి బిడ్డ. ఇంట్లో ఎవరైనా ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని ఉంటుందని అర్థం.
అలాగే మీ ఇంట్లో అపరిశుభ్రంగా ఉండే వాసన వస్తూ ఉంటే ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందట. ఇంకా చాలామంది కూడా మంచం మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు బిడ్డ. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి అప్పులు పెరుగుతాయని గుర్తుంచుకో తల్లి. నిలిచిపోయిన పనులు పూర్తి కావాలంటే ఆ ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి తల్లి. ఒక నిమ్మకాయను తీసుకుని ఇంటి యజమాని చుట్టూ ఏడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయను దూరంగా విసిరేయాలి తల్లి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఎవరింట్లో అయితే డబ్బు నిలవదో, అలాగే ఎవరింట్లో అయితే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటున్నారో అలాంటి వారింట్లో లక్ష్మీ అమ్మవారు లేదని గమనించాలి బిడ్డ. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే ఇళ్లలో ఖచ్చితంగా దరిద్ర దేవత కొలువై ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఉండే దరిద్ర దేవత బయటికి పోయి లక్ష్మీ కటాక్షం కలగడానికి ప్రతిరోజు కూడా ఇంటిని శుభ్రం చేసుకుని పూజ గదిలో దీపం పెట్టాలి బిడ్డ. చాలామంది కూడా దిష్టి తీసిన పడేసిన తొక్కితే అనారోగ్య పాలవుతారని, అప్పటి నుంచి కూడా అంతే చెడు జరుగుతుందని అంటూ ఉంటారు. అందుకే రోడ్డు పైన ఎక్కడైనా సరే దిష్టి తీసిన కనిపిస్తే తప్పకుండా జాగ్రత్తగా వెళ్ళు. అలాగే రాత్రి సమయంలో అంటే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో రెండు లవంగాలను కాల్చు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది తల్లి. దేవుడు దగ్గర ఉన్న కుంకుమను ప్రతిరోజు కూడా బొట్టుగా పెట్టుకుంటే, కుంకుమను కానీ లేదంటే విభూతిని కానీ బొట్టుగా పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదృష్టి ఉండదు. దేవుడు పటాలు కూడా పాతవి అస్సలు ఉండకూడదు బిడ్డ. దేవుడివి పాత పటాలు ఉంటే వాటిని ఆలయంలోకి ఇచ్చేయాలి. నెలలో ఒక్కసారైనా సరే ఆదివారం రోజున ఉడకబెట్టిన బంగాళదుంపను ఆవుకు పెడితే నీ మీద, మీ ఇంటి మీద, మీ కుటుంబ సభ్యుల మీద పడిన నరదృష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని మీకు పెట్టిన నరదృష్టి నుంచి, మీ ఇంటికి తగిలి బాధిస్తున్న నరదృష్టి నుంచి ఇప్పుడే తరిమి కొట్టు బిడ్డ. ఒక్క మాట గుర్తించుకో, నేను మాయలు మంత్రాలు చెప్పడం లేదు. ఎప్పటి నుంచో పూర్వీకులు చేస్తున్న చిన్న చిన్న చిట్కాలు మాత్రమే చెప్పాను బిడ్డ. ప్రతిదీ కూడా అంతే. నేను మాయలు మంత్రాలు ఇలాంటివేవి కూడా చెప్పడం లేదు. పూర్వీకులు చెప్పినటువంటి చిన్న చిన్న చిట్కాలను ఈరోజు మళ్ళీ నేను గుర్తు చేశాను. అంతేగాని అంతకు మించి వేరేమీ లేదమ్మా. నిజానికి మీ ఇంటిలో ఇలాంటి లక్షణాలు కనుక కనిపిస్తే వాటిని నేను చెప్పిన ఈ చిన్న చిట్కాలతో మీకు పట్టిన నరదృష్టిని తరిమికొట్టు. సంతోషంగా నువ్వు ఎప్పుడు కూడా జీవించాలని నా ఆశీర్వాదం ఎల్లవెల్ల కూడా నీపై ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.